హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు చక్రం తిప్పబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా Thularasi వారి జాతకులు రేపటి నుంచి కూడా 2032 సంవత్సరం వరకు కూడాను Thularasi వారి యొక్క జాతకులకు నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతూ ఉన్నది. రేపటి నుంచి వీరి యొక్క జీవితం అనేది చాలా అంటే చాలా శుభప్రదంగా ఉండబోతుంది. అయితే అసలు రేపటి నుంచి కూడాను Thularasi వారి యొక్క జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది, అసలు రేపటి నుంచి కూడాను వీరి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చే
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో Thularasi వారి జాతకులు రేపటి నుంచి కూడా 2032 సంవత్సరం వరకు కూడాను Thularasi వారి యొక్క జాతకులు నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతూ ఉన్నది. అంటే వీరి యొక్క జీవితం చాలా వరకు శుభప్రదంగా మారిపోబోతూ ఉన్నది. వీరి యొక్క జీవితంలో విపరీతమైనటువంటి అదృష్టం అనేది రాబోతుందని చెప్పక తప్పదు. Thularasi వారి జాతకులకు కొన్ని కొన్ని విషయాల్లో అన్ని విధాలుగా పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండబోతూ ఉన్నది. ఎంతో కాలం నుంచి ఎన్నో రకాల సమస్యల నుంచి బాధపడుతూ ఉన్నారు. ఆ యొక్క సమస్యల నుంచి పూర్తిగా విముక్తి పొందబోతున్నారు Thularasi వారు. ప్రతి ఒక్క విషయంలో కూడాను వీరికి అనుకూలత అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నది. అయితే ముందుగా Thularasi వారి యొక్క జాతకుల కెరియర్ పరంగా చూస్తే గనక, ఆర్థిక స్థితి పరంగా చూస్తే గనక ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. ప్రస్తుత కాలంలో సాధారణంగా ప్రతి ఒక్క మనిషికి కూడాను ఈ యొక్క జనరేషన్ లో ఏదైనా ఇంపార్టెంట్ అనేది ఏమిటి అంటే గనక మనీ, డబ్బే కదండి. డబ్బు మంచిగా సంపాదిస్తేనే ఇంట్లో బంధం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంటే ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడాను డబ్బు కోసం ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడుతున్నారు, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పడంలో సందేహమే లేదు. అయితే అటువంటి డబ్బు Thularasi వారి జాతకులకు రేపటి నుంచి ఎలా ఉండబోతుందో ఒక్కసారి మనం పరిశీలించి చూద్దాము. రేపటి నుంచి Thularasi వారి జాతకుల యొక్క ఆర్థిక స్థితి ఎంతో బాగా మెరుగుపడబోతుంది. ఎంతో కాలం నుంచి కూడాను డబ్బు లేని సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే గనక దాని నుంచి విముక్తి అనేది త్వరితగతిన జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆర్థిక పరంగా, డబ్బు పరంగా మీకు ఎటువంటి కష్టాలు అనేది, ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. ఆకస్మిక ధన లాభం అనేది కలగబోతుంది. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. కాబట్టి దీని గురించి అస్సలు ఆలోచించకండి. అలాగే Thularasi వారి జాతకులకు ప్రతిదీ కూడా అనుకూలంగా ఉండబోతుంది. అంతకంటే ముందు మీకు ఉండేటటువంటి రుణాలు, అప్పులు అన్ని కూడా తీర్చగలుగుతారు. ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూశారో వారికి మీరు ఒక మంచి లెసన్ అయితే ఈ యొక్క సమయంలో నేర్పిస్తారని చెప్పుకోవాలి. ఏ మనిషిని తక్కువ చేసి మాట్లాడకూడదు. రానున్న రోజుల్లో పలు విజయాలు కూడా సాధించవచ్చు అనేటటువంటి వివరణ కూడా మీరు వారికి గుణపాఠంలాగా నేర్పిస్తారు. ఈ సమయంలో వారు మీ గురించి పూర్తిగా తెలుసుకుంటారు, సిగ్గుపడతారు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు మిమ్మల్ని క్షమాపణలు కూడా కోరతారు. ఆర్థిక పరంగా మీకు బాగుంటుంది. ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది. కార్యాలయాల్లో కూడా సహోద్యోగులతో మంచి రిలేషన్ ఏర్పడుతుంది. అలాగే సహోద్యోగులతో ఆనందకర జీవితాన్ని కూడా పొందబోతున్నారు. మీరు ఈ యొక్క సమయంలో వారి గురించి తెలుసుకుంటారు, వారు మీ గురించి అర్థం చేసుకుంటారు. గతంలో మిమ్మల్ని బాధ పెట్టినందుకు మిమ్మల్ని క్షమాపణలు కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారు. అలాగే మీకు ఆర్థిక పరంగా బాగుంటుంది, ఉద్యోగ పరంగా బాగుంటుంది. కార్యాలయాల్లో కూడాను చాలా ఉన్నత స్థితి కనిపిస్తుంది. సహోద్యోగులతో కూడాను మీకు మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. వారి యొక్క సలహా సూచనలతో కూడాను ఎన్నో రకాల నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక Thularasi వ్యాపారులకు కూడా అదే స్థాయిలో ఉండబోతుంది. వ్యాపారాలు చేసుకునే వారికి కూడాను ఆర్థిక లాభం అనేది ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మీరు పెట్టిన పెట్టుబడుల రీత్యా నష్టాలు అనేవి అస్సలు ఉండకపోవచ్చును. చిన్న పెట్టుబడి అయినా కూడా ఊహించని లాభాలు వస్తాయి. ఆనందకరమైనటువంటి విషయాలు ఒకదాని తర్వాత ఒకటి వినబోతున్నారు. అభివృద్ధి సాధించబోతూ ఉన్నారు. అభివృద్ధి అనేది మీ యొక్క జీవితంలో చాలా బాగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఏమిటంటే వచ్చే అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. ఇక మీరంటూ సొంతంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే గనక ఈ సమయము శుభప్రదంగా ఉంటుందని చెప్పొచ్చు. మీరు ఏదైనా కొత్తది మొదలు పెట్టాలి అంటే గనక ఈ సమయంలో మొదలు పెట్టవచ్చును. అలాగే ఈ సమయంలో స్టార్ట్ చేస్తే చక్కగా లాభాలు అనేవి అధిక స్థాయిలో పొందుతారని చెప్పక తప్పదు. ఏది చేయాలన్నా ఏది మొదలు పెట్టాలి అన్నా కూడాను ఈ యొక్క సమయంలో మీరు మొదలు పెట్టండి Thularasi వారి జాతకులు. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏది మొదలు పెట్టాలి అనుకున్నా ఖచ్చితంగా స్టార్ట్ చేసేయండి. ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. గతంలో కుటుంబ సభ్యులు ఏదైతే విషయాల్లో మీకు అడ్డు చెప్పారో ఆ విషయాలు మీకు ఈ యొక్క సమయంలో చాలా వరకు కూడాను వారి యొక్క తప్పు తెలుసుకుని మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు.
అన్ని విషయాల్లో మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా కలుగుతుంది. వారి యొక్క ప్రోత్సాహకం కూడాను తప్పక మీపై ఎక్కువగా ఉంటుంది. అన్ని విషయాల్లో మీరు సక్సెస్ సాధించడంలో వారి యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి విషయాలు మీకు దగ్గర కూర్చోబెట్టి చెబుతారు. కుటుంబ మద్దతు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారి జాతకులకు ఎటువంటి కష్టాలు రానివ్వకుండా తోడుగా ఎవరో ఒకరు తప్పకుండా ఉంటారు. చుట్టూ ఉన్న 10 మంది కూడా మీ మాట తప్పక వింటారు. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, గౌరవం పెరుగుతుంది. మీరంటే బాధ్యతాయుతంగా ఉంటున్నారు అనే ఒక చక్కని అభిప్రాయము కుటుంబంలో ఖచ్చితంగా కలుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే Thularasi వారి జాతకులు ఈ యొక్క సమయం మీకు చాలా అనుకూలంగా ఉంది. సంతానపరంగా ఇబ్బందులు తొలగిపోతాయి, సంతాన యోగం కలుగుతుంది. కాబట్టి Thularasi వారి జాతకులు దీని గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. కావున ఇక ఇబ్బంది పడవద్దును. వివాహ పరంగా చూస్తే గనక వివాహ సంబంధాలు మీకు మంచి మంచి సంబంధాలు వస్తాయి. నచ్చిన వారిని వివాహం చేసుకోవడానికి కుటుంబ సభ్యులు అంగీకారం తెలుపుతారు. అలాగే ఈ యొక్క సమయంలో మీకు చాలా వరకు కూడాను మంచి సంబంధాలే వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తిపాస్తులు కూడా రాబోతున్నాయి. ఈ యొక్క సమయంలో మీకు కోర్టు వ్యవహారాలు కూడాను మీ వైపు తీర్పు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి అన్ని కూడా ఈ యొక్క సమయంలో మీ యొక్క ఆలోచన రీత్యానే విజయాలు కలగబోతున్నాయి. గతంలో ఏమైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి పొందబోతున్నారు. ప్రతి ఒక్కరితో కలిసి ఉండడానికి ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తారు. ఈ సమయంలో మీకు దూర ప్రయాణాలు కూడా కనిపిస్తున్నాయి. మీ కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. అందరితో కలిసి ఎంజాయ్ చేయడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ అదృష్టాన్ని విడిచిపెట్టకుండా వినియోగించుకోండి. ముందు ముందు మీకు చాలా వరకు కూడా విజయాలే కనిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారో. అలాగే అందరి వద్ద మంచి పేరు తెచ్చుకుంటారో. ఎంతో ఉన్నత స్థానానికి వెళ్లబోతున్నారో. మీకు చాలా వరకు ఇది అద్భుత సమయంగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క జీవితం అనేది నక్కతోక తొక్కినట్లుగా రేపటి నుంచి కూడా మారబోతుంది. ఎంతో ఊహించని మార్పులు, కళ్ళలో కూడా చూడనటువంటి రాజయోగం పొందబోతున్నారు Thularasi వారి జాతకులు. సో ఫ్రెండ్స్, చూశారు కదా Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి అద్భుత ఫలితాలు వీరి జీవితంలో కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.